హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను కాకరకాయతోటి తీపి కూర చేశానండి. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చక్కగా లాగిచ్చేస్తారు, అంత బాగుంటుంది ఇది. ఇది రైస్లోకి చపాతీలోకి తినేయచ్చండి, చాలా బాగుంటుంది. ఈ కాకరకాయ తీపి కూర కొంచెం తీతీగా, కారం కారంగా, లైట్గా చేదుగా, పుల్ల పుల్లగా, అసలు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కాకరకాయ తీపి కూర ఎలా చేసానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. ఇదిగోండి, నేను కాకరకాయ కూర చేయడానికి ఇలా నాలుగు కాకరకాయలు తీసుకున్నాను. ఇలా ఫ్రెష్గా ఉండాలి కాకరకాయలు. వీటిని చక్కగా ఉప్పు నీళ్ళలో కడిగేసేసి కట్ చేసుకోవాలి. ఇదిగోండి, అన్నీ ఇలా కట్ చేసి పెట్టుకోండి, కాకరకాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి. ఈ కాకరకాయ కూర చేసుకోవడానికి స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. ఇందులోకి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు నూనె కొంచెం కాగిన తర్వాత ఇందులోకి పచ్చిశనగపప్పు, కొంచెం మినపప్పు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర. స్టవ్ సిమ్లోనే పెట్టుకోండి, మళ్ళీ మాడిపోతాయి. ఇవి చక్కగా దోరగా వేగేటట్టు చూసుకోండి, సిమ్లో పెట్టుకుని మాడిపోకుండా. ఎండుమిరపకాయ తుంపి వేసేసేయండి. ఇందులోనే కొంచెం పసుపు వేసేయండి. ఇవి చక్కగా వేగిపోయినాయండి, చూసారా? ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసేయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా ఇందులో వేసేద్దాం. ఇలా లావుగానే కట్ చేసుకోండి ఉల్లిపాయలు అవి, అప్పుడు బాగుంటుంది ఈ కూర అనేది. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేయండి, అప్పుడు తొందరగా మగ్గుతాయి ఉల్లిపాయ ముక్కలు. ఒక నిమిషం మనం మూత పెట్టేద్దాం. ఇవి చక్కగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకుని కాకరకాయ ముక్కలు ఇందులో వేసేయండి. ఒక నిమిషం మనం మూత పెట్టేద్దాం, చూద్దామండి. ఆల్రెడీ ఉల్లిపాయల్లో సాల్ట్ వేసాం కదా, అందుకని నేను మళ్ళీ వేయలేదండి. ఆ సాల్ట్తోనే ఇది మగ్గిపోతాయి ముక్కలు అని. చూసారా, కొంచెం మగ్గినాయి, కొంచెం సేపు ఉంచుదాం. ఇది బాగా మగ్గిన తర్వాత అప్పుడు వేసుకుందాం కారం అన్నీ. ఇప్పుడు ఈ స్టేజ్లో ఈ చిన్నులపాయలు నాలుగు రెబ్బలు దంచి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. తాలింపులో వేసుకుంటే కంటే కూడా ఇలా వేసుకుంటే బాగుంటుంది. పచ్చి పచ్చిగా ఆ వాసన అనేది ఈ కాకరకాయలకు పడుతుంది, అసలు టేస్ట్ భలే ఉంటుంది. ఒక్క నిమిషం మూత పెట్టేద్దాం. ఒక బౌల్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని చక్కగా కడిగేసేసి నానబెట్టుకోండి. ఈ కాకరకాయలు ఉడికే లోపల అది గుజ్జు తీసి పెట్టుకోండి. చూద్దామండి, ఇది చక్కగా ఉడికిపోయింది చూసారా, ముక్కలన్నీ బాగా ఉడికిపోయినాయి. ఇలా ఉడకాలి, చూసారా, చక్కగా ఈజీగా ఉడికిపోయింది. ఇలా అనగానే వెంటనే ఈజీగా కట్ అయిపోయింది. ముక్క ఉల్లిపాయలు ఉడికేటప్పుడు ఇప్పుడు ఇంకొంచెం వేసుకుందాం టేస్ట్కి తగ్గ సాల్ట్, కొంచెం కారం, కొంచెం కారం ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది.
అలానే మరీ ఎక్కువ వేసుకోకండి. కొంచెం ధనియాల పొడి, చింతపండు ఇలా నానబెట్టుకున్నాం కదా, ఈ రసం తీసి ఇందులో పోసేయండి. ఇందులో ఇప్పుడు ఈ కొంచెం బెల్లం వేసేయండి. ఈ బెల్లం వేస్తేనే అసలు టేస్ట్ వస్తుంది. అసలు టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ కాకరకాయ తీపి కూర. ఒక్కసారి అంతా కలిపేసేసి మనం మూత పెట్టేద్దాం. ఒక్క నిమిషం మనం మూత పెట్టేద్దాం. అండి, ఇది నూనెంతా బయటకు వస్తుంది కదా, అయిపోయింది, చక్కగా ఉడికిపోయింది చూసారా. ఒక్కసారి టేస్ట్ చూడండి, ఇది ఉప్పు కారాలు సరిపోయినాయి లేదు. టేస్ట్ అదిరిపోయిందండి, అసలు భలే ఉంది. ఇది ఉగాది పచ్చడిలాగా చక్కగా అన్ని రుచులతో కలిసి ఉంటుంది, అంత బాగుంటుంది. ఇది దించబోయే ముందు మనం కొంచెం కొత్తిమీర చల్లేసుకుందాం. వేరే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇంకా ఆఫ్ చేసేస్తున్నానండి ఇంకా నేను స్టవ్. అంతేనండి, కాకరకాయ తీపి కూర చేయడం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంది. ఒక్కసారి మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. నా ఛానల్ ఏమైనా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.